హాయ్ అండి, welcome back to Aswi Cooks. Tomato కొత్తిమీర పచ్చడిని ఎప్పుడూ చేసే విధంగా కాకుండా కొంచెం డిఫరెంట్గా క్యాటరింగ్ వాళ్ళు ఏ విధంగా చేస్తారో ఈ వీడియోలో చూపిస్తాను. వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఈ పచ్చడి కోసం ముందుగా స్టవ్ పై బాండి పెట్టుకుని రెండు టేబుల్ స్పూన్ల వరకు నూనెను వేసుకోండి. నూనె కొంచెం వేడెక్కిన తర్వాత పచ్చడికి సరిపడా పచ్చిమిరపకాయల్ని రెండు ముక్కలుగా కట్ చేసుకుని వేసుకోండి. ఇలా కట్ చేసుకుని వేసుకుంటే పచ్చిమిరపకాయలు పేలకుండా ఉంటాయి. పచ్చిమిరపకాయలు ఈ విధంగా వేగిన తర్వాత వీటిని ఒక ప్లేట్లోకి తీసేసుకోవాలి. ఇప్పుడు ఇదే నూనెలో ఐదారు దొండకాయలు తీసుకుని సన్నగా కట్ చేసుకుని వేసుకోండి. వీటిని మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని కలుపుకుంటూ ఒక నిమిషం పాటు వేయించాలి. బెండకాయ ముక్కలు ఈ విధంగా వేగిన తర్వాత రెండు లేదా మూడు టమాటాలని కట్ చేసుకుని వేసుకోండి. చిన్న నిమ్మకాయ సైజ్ అంతా చింతపండును కూడా వేసుకుని టమాటాలు కొంచెం మెత్తబడేంత వరకు వేయించుకోవాలి. ఇలా ఈ కొత్తిమీర పచ్చడిలో దొండకాయలు వేసి చేయడం వల్ల పచ్చడి టేస్ట్ చాలా బాగుంటుందండి. ఇప్పుడు ఈ విధంగా మగ్గిన టమాటా ముక్కల్లో ముందుగా శుభ్రం చేసి కట్ చేసుకున్న కొత్తిమీర తరిగిని ఒక కట్ట వేసుకోవాలి. ఈ కొత్తిమీర వేసిన తర్వాత ఎక్కువసేపు వేయించాల్సిన అవసరం లేదండి. ఇలా ఒక నిమిషం పాటు వేగిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుని వీటిని పూర్తిగా చల్లారనివ్వాలి. కొత్తిమీర వేసిన తర్వాత కొత్తిమీరని బాగా వేయించామంటే సువాసన అనేది తగ్గిపోతుందండి. ఈ మాత్రం వేగితే సరిపోతుంది. ఇప్పుడు ఒక మిక్సీ జార్లోకి మనం వేయించుకున్న టమాటా దొండకాయ ముక్కల్ని వేసుకుని, అలాగే ముందుగా వేయించి పక్కన పెట్టుకున్న పచ్చిమిరపకాయ ముక్కలు, కొన్ని వెల్లుల్లి రెమ్మల్ని ఒలుచుకుని వేసుకోండి. పెద్దవైతే నాలుగైదు వేసుకుంటే సరిపోతుంది. పావు స్పూన్ జీలకర్ర, మీ టేస్ట్కి తగ్గట్టుగా సాల్ట్ని వేసుకోండి. ఇప్పుడు వీటన్నిటిని కొంచెం బరకగా మిక్సీ పట్టుకోండి. ఇలా మిక్సీ పట్టుకున్న పచ్చడిని ఒక గిన్నెలోకి తీసుకోవాలండి. ఇప్పుడు దీన్ని పోపు పెట్టుకుందాం. పోపు కోసం పాన్ పెట్టుకుని ఆయిల్ వేసి, ఆయిల్ కొంచెం వేడెక్కిన తర్వాత పోపు దినుసులు వేసుకోవాలండి. ఆవాలు, శనగపప్పు, మినపప్పు, ఎండుమిర్చి, కరివేపాకు వేసి దోరగా వేగిన తర్వాత మనం తయారు చేసుకున్న పచ్చడిలో వేసుకుని ఈ పోపు అంతా బాగా కలుపుకోవాలి. అంతేనండి, చాలా సులువుగా ఈ పచ్చడిని ఎంతో టేస్టీగా తయారు చేసుకోవచ్చు. మీరు ఈ పచ్చడిని రోట్లో వేసుకుని చేసుకుంటే మరింత రుచిగా ఉంటుంది. వేడి వేడి అన్నంలోకి కొంచెం నెయ్యి పచ్చడి వేసుకుని తింటే టేస్ట్ చాలా బాగుంటుందండి. ఒకసారి ట్రై చేసి చూడండి. ట్రై చేసి ఏ విధంగా వచ్చిందో కామెంట్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి రెసిపీతో మళ్ళీ కలుసుకుందాం. Thank you for watching.